నమస్కారం మిత్రులారా, జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన భారతీయ శాస్త్రవేత్త CV Ramana గారి జయంతి నవంబర్ 7, 1888 సంవత్సరంలో తమిళనాడులోని తిరుచుపల్లిలో చంద్రశేఖర్ రామన్, పార్వతీ అమ్మల్ గారులకు CV Ramana గారు జన్మించారు. CV Ramana గారు 12వ సంవత్సరంలోనే మెట్రికులేషన్ పూర్తి చేశారు. ఆ తర్వాత మద్రాస్ యూనివర్సిటీ నుండి భౌతిక శాస్త్ర రంగంలో గోల్డ్ మెడల్ సాధించినటువంటి ఒక గొప్ప వ్యక్తి CV Ramana గారు. CV Ramana గారు కాంతికి సంబంధించినటువంటి అనేక రకాల ప్రయోగాల్ని, ప్రయోగాత్మక వ్యాసాలని, అంచనాలని ఈ ప్రపంచానికి అందించారు. కాంతి ఘన పదార్థాల ద్వారా, వాయు పదార్థాల ద్వారా, ద్రవ పదార్థాల ద్వారా ప్రయాణించినప్పుడు దాని స్వభావం మారుతుంది అని చెప్పేసి కనిపెట్టారు. ఆయన ప్రతిపాదించిన రామన్ ఎఫెక్ట్ 1928వ సంవత్సరంలో రామన్ ఎఫెక్ట్ని ప్రతిపాదించారు. 1930వ సంవత్సరంలో రామన్ ఎఫెక్ట్కి గాను ఆయనకి నోబెల్ పురస్కారం అందింది. మొత్తం ఆసియా ఖండంలోనే మొట్టమొదటి నోబెల్ పురస్కారాన్ని అందుకున్నటువంటి వ్యక్తి CV Ramana. CV Ramana యొక్క సేవలు ఈరోజు ప్రపంచం మొత్తానికి విజ్ఞానపు వెలుగుల్ని అందించాయి. కానీ CV Ramana తాను భారతదేశం గురించి కన్న కలలు, మూఢ విశ్వాసాల అంధకారం నుండి విజ్ఞాన గని అయిన కాంతి వైపు నడిపించాలని చాలా కలలు కన్నారు. తాను అనేక ప్రయత్నాలు చేశారు భారతీయ సమాజాన్ని విజ్ఞానం వైపు, వెలుతురు వైపు నడిపించడం కోసం. తాను చేసిన ప్రయత్నాలన్నీ విఫలం కావడం వల్ల తీవ్ర నిరాశకు గురైనటువంటి వ్యక్తి CV Ramana గారు. తాను ఏ మతానికి చెందినవాడిని కాదని, తన అభిమతం సైన్స్ అని, ఈరోజు ప్రపంచంలో ప్రతి మనిషి ఉపయోగిస్తున్న, పొందుతున్న సౌకర్యాలన్నీ సైన్స్ వల్లనే రూపుదిద్దుకున్నాయని, ఏ మతం వల్ల కాదు అని తన దృఢమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి. కరోనా లాంటి మహమ్మారి, గతంలో ఉన్నటువంటి అనేక రకాల అంటువ్యాధులు, ఇంకా ఇతర మానవులకు సంభవించేటటువంటి జబ్బులను అన్నిటినీ సైన్స్ మాత్రమే పరిష్కరించింది. కాబట్టి సైన్స్ ఎంత వేగంగా అభివృద్ధి జరిగితే మనుషుల యొక్క పనులు, కష్టం తీరుతుందని, ఆరోగ్యం మెరుగుపడుతుందని, సౌకర్యాలు పెరుగుతాయని, చైతన్యవంతం పెరుగుతుందని చెప్పేసి భావించినటువంటి గొప్ప సైంటిస్టు. కార్ల్ మార్క్స్ చెప్పినట్టు ఈ సమాజాన్ని అనేక మంది అనేక రకాలుగా విశ్లేషించారు. కానీ విశ్లేషించడం కాదు, ఈ సమాజాన్ని మార్చడమే మన ముందున్న లక్ష్యం అని సివి రమణ్ కూడా దాన్ని పునరుద్ఘాటించారు. భారతదేశాన్ని సైన్స్ ఆధారంగా చేసుకొని పురోగతి సాధించాలని విద్యార్థి దశ నుండే పిల్లలకి భారతదేశంలో మూఢ విశ్వాసాలకు సంబంధించినటువంటి పద్ధతులు అలవాటు చేస్తున్నారని, వాటిని చదువు నేర్పడం ద్వారా జీవితంలో రోజువారీ ఎదురయ్యేటటువంటి సమస్యలు పరిష్కరించుకోవడంలో విజ్ఞానవంతమైనటువంటి శాస్త్రీయబద్ధమైనటువంటి ఆలోచనల్ని వాళ్ళకి రేకెత్తించే విద్యా వ్యవస్థ రూపొందాలని కోరుకున్నారు. విద్యార్థుల దశ నుండే ప్రయోగాల వైపు దృష్టి సారించేటటువంటి ప్రోత్సాహకాలు అందించాలని, ప్రభుత్వం అటుగా అడుగులు వేయాలని సివి రమణ్ భావించారు. కానీ నేటి పాలకులు ప్రజల్లో శాస్త్రీయ భావజాలాన్ని కాకుండా, హేతుబద్ధమైనటువంటి ఆలోచన విధానాన్ని కాకుండా కేవలం మూఢ భక్తి విశ్వాసాల వైపు నడిపిస్తూ ఉన్నారు. దీనికి కారణం హేతువాద శాస్త్రీయ ఆలోచనలు ప్రజల్లో రేకెత్తిస్తే ప్రతి విషయాన్ని ప్రశ్నించి వాస్తవాలను తెలుసుకుంటారు. కానీ ప్రభుత్వాలకి ప్రజలు ప్రశ్నించకుండా ఉండటమే కావాల్సినటువంటి విషయం. అలా ప్రశ్నిస్తే అర్బన్ నక్సలైట్గా ముద్ర వేస్తారు. అలా ప్రశ్నిస్తే అతను ఒక సంఘ విద్రోహ శక్తిగా చిత్రీకరిస్తారు. మూకదాడులు జరుగుతాయి. కాబట్టి పాలక వర్గాలు ప్రజలని చైతన్యవంతంగా, ప్రజల్ని విజ్ఞానవంతులుగా తీర్చిదిద్దడానికి బదులు మూఢ విశ్వాసాల వైపు నెట్టివేయబడుతున్నాయి అని సివి రమణ్ ఆనాడే చాలా తీవ్రమైనటువంటి మనోవేదనకు గురయ్యారు. తానేమీ చేయలేనని ఒక నిరుత్సాహతను తెలియజేశారు. భారతదేశంలో శాస్త్ర విజ్ఞానాన్ని అభివృద్ధి సివి రమణ్ కోరుకున్నారు. కానీ ఈ దేశంలో శాస్త్ర సాంకేతికతను గతంతో పోల్చుకుంటే చాలా ఎక్కువ మొత్తంలో వినియోగంలోకి వచ్చింది. ఒక రకంగా ప్రపంచంలో మొదటి 5 దేశాల సరసన భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగాల అభివృద్ధిలో ముందుంది. కానీ దురదృష్టకరమైన సంఘటన ఏమిటంటే శాస్త్రీయ భావజాలాన్ని, శాస్త్రీయ సాంకేతికను ఉపయోగించుకొని అశాస్త్రీయమైనటువంటి విషయాల్ని ప్రచారం చేస్తున్నారు. అశాస్త్రీయమైనటువంటి విషయాల్ని పెరిగినటువంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానమైన టీవీలను, మొబైల్స్ను, ఇంటర్నెట్ను వేదికగా చేసుకొని అశాస్త్రీయమైనటువంటి మూఢ విశ్వాసాలను ప్రచారం చేస్తున్నారు. ఇది శాస్త్ర సాంకేతిక రంగం పెరుగుదల అయినప్పటికీ, విజ్ఞానం పెరుగుదల అయినప్పటికీ మూఢ విశ్వాసాలకి ఆలంబనగా నడుస్తూ ఉంది. వీటికి పూర్తిగా పాలక వర్గాల మద్దతు ఉంది. సైన్స్ అభివృద్ధి చెందే కొంది మానవుల శ్రమ తగ్గి ప్రతిఫలం ఎక్కువగా వచ్చి మనుషులందరూ సుఖ సంతోషాలతో ఉండేటటువంటి ప్రపంచం, అలాంటి సమాజం రావాలని CV Ramana కలలు కన్నారు. కానీ పెరిగినటువంటి శాస్త్ర సాంకేతికత కేవలం కొన్ని కార్పొరేట్ కంపెనీలకి లాభాలు తెచ్చిపెట్టేందుకు సాధారణ పేద ప్రజలు, మధ్యతరగతి ఉద్యోగులకు ఉపాధి కోల్పోయే ప్రమాదాన్ని ఈరోజు తీసుకొస్తూ ఉన్నారు. దీనికి కారణం పెరుగుతున్న శాస్త్ర సాంకేతికతను కొన్ని వర్గాలకు అందించడం కోసం మాత్రమే ప్రయత్నం పాలక వర్గాల నుండి జరగటం. పాలక వర్గాలు స్వచ్ఛంగా, స్వచ్ఛమైన మనసుతో శాస్త్ర సాంకేతికతను ఉపయోగించి దేశంలో నిరుద్యోగ సమస్యను, పేదరికాన్ని, ఆహార కొరతని నిరోధించడం కంటే కార్పొరేట్ కంపెనీలకు లాభాలు చేకూర్చడం కోసం, వాటిని ప్రశ్నించుకోకుండా, ప్రజలు తిరుగుబాటు చేయకుండా, వాస్తవాలను తెలుసుకోకుండా ఉంచడం కోసం ఈ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞతను ఉపయోగిస్తున్నారు. కాబట్టి CV Ramana భారతదేశంలో కోరుకున్నట్లుగా శాస్త్ర సాంకేతిక రంగం యొక్క అభివృద్ధి జరగాలని, ప్రజలందరూ CV Ramana ఏం కోరుకున్నారనే విషయాన్ని ఈ సందర్భంగానైనా తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.